హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి మా విషయాలు అంటే, మనం ప్రతిరోజు మెడిటేషన్ క్లాస్లో ఏవైతే వింటానో అవి నేను మీకు వినిపిస్తూ ఉన్నాను కదా, వాటిల్లో కొన్ని పాయింట్లు మనం ఈరోజు తెలుసుకుందామండి. ఈరోజైతే సభ్యత సంస్కారాల గురించి తెలుసుకుందామండి. సభ్యత అంటే ఎలా ఉండాలి అంటే, మన సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కట్టుబాట్లు అనేవి ఉన్నాయండి. మన భారతదేశానికి మరి ఎంతో గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఇతర దేశాలు కూడా తల వంచి నమస్కరించే విధంగా మన సభ్యతా సంస్కారాలు ఉంటాయండి. అంటే సభ్యత అనేది ఒక కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆచార వ్యవహారాలు కావచ్చు, వాళ్ళ నడవడికలు కావచ్చు, వాళ్ళ సంబంధాలతో కలిసిమెలిసి జీవించే విధానం కావచ్చు, వాటి ద్వారా ఏర్పడినటువంటి మంచి మర్యాదలు, ఆ మర్యాద రేఖల లోపలే మనం ఉంటూ జీవించే విధానాన్నే సభ్యత సంస్కారము అని చెప్తారండి. పెద్దలు ఎలాగైతే వినిపిస్తారో చిన్నపిల్లలు అలాగే విని ఆచరిస్తారు. అలాగే పెద్దలు ఎలాగైతే వాళ్ళ మార్గంలో నడుచుకుంటూ ఉంటారో అలాగే పిల్లలు కూడా, అంటే రాబోయే భావితరాలు కూడా వాళ్ళనే ఉదాహరణ మూర్తులుగా తీసుకుంటారు. ముందుగా విద్య నేర్పే గురువు కంటే కూడా ముందుగా ఇంట్లో తల్లి తండ్రి, వాళ్ళ కూడా తోడబుట్టిన వాళ్ళు, వాళ్ళ బంధుమిత్రుల ప్రభావం పిల్లలపైన మంచిగా ఉంటుంది కదండి. అది అవునంటారా కాదంటారా? ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిన విధానమే కదా. అయితే మనందరము కూడా మన రాబోయే భావితరాలకి మనం ఎలా సభ్యతని నేర్పిస్తున్నాము, మనం ఎలాంటి సంస్కారాన్ని తయారు చేయిస్తున్నాము అని ప్రతి ఒక్కరము కూడా వాళ్ళ వాళ్ళ బుద్ధి, వాళ్ళ వాళ్ళ మనసును అనుసరించి వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు, అంటే పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు. అయితే మన ఇంట్లో వాళ్ళే కాదండి, బయట మనకు తెలిసిన వాళ్ళు, బంధుమిత్రులు కావచ్చు, బయట మన ముఖ పరిచయంతోనే మన సంస్కారాన్ని, మన సభ్యతని అంచనా వేసేవాళ్ళు కావచ్చు. రకరకాల వ్యక్తులు ప్రతిరోజు కూడా మనల్ని వెన్నంటి వేటాడి వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోబోతున్నాం, వాళ్ళు మనకేం నేర్పిస్తున్నారు అనేది కూడా మనల్ని ఒక పాఠం, గుణపాఠంలాగా మనకు నేర్పిస్తూ ఉంటారు. సభ్య సమాజము అని కూడా చెప్తూ ఉంటారు కదా. అంటే సభ్యత కలిగిన సమాజంలో మనం ఎలా జీవిస్తున్నాము అనేది మన ఉదాహరణను బట్టే మన ఇంటి వైపు కానీ, మన పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ సంస్కారం ఇలాంటిది, వాళ్ళు సభ్యతగా నడుచుకుంటారు, వాళ్ళకి సభ్యతే లేదు, ఇలాంటి మాటలన్నీ వినిపిస్తూ ఉంటారండి. అయితే మనకు మనం ప్రశ్నించుకోవాలి, మనం భావితరాలకు ఎలాంటి సభ్యత సంస్కారాలని నేర్పుతున్నాము, మంచిగా నేర్పుతున్నామా లేదా చెడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారా, లేదా మనం ఎలా నేర్పగలగాలి. ముందు మనం కరెక్ట్గా ఉంటేనే కదండి, అన్నిట్లో మనం కరెక్ట్గా ఉంటేనే ఎదుటి వాళ్ళకు కూడా మంచి నేర్పగలుగుతాము. అయితే మన ఇంట్లో వాళ్ళు మనల్ని గమనిస్తున్నారు అనుకుంటాం, కానీ ఇంట్లో వాళ్ళే కాదండి, చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా, మన ముఖ పరిచయం ఉన్న వాళ్ళు కూడా మనల్ని అనుక్షణము అబ్జర్వ్ చేస్తూనే ఉంటారండి, నిశితంగా పరిశీలిస్తూనే ఉంటారు. దానికి మించి పైన భగవంతుడు అనేవారు మన చార్టు ప్రతి ఒక్కటి కూడా ఆయన దగ్గర తప్పకుండా ఉంటుందండి. ఆ చార్టును అనుసరించి మనకు భయం కలగాలండి. మనం ఎలా నడుచుకుంటున్నాము, మన ప్రవర్తన ఎలా ఉంది, మన సభ్యత చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉంది, ఇంట్లో వాళ్ళతో ఎలాగుంది. ఇంట్లో వాళ్ళంటే కేర్లెస్గా ఉంటాము, కానీ అది కూడా మన జీవితం పైన ముద్ర పడిపోతుందండి. అవునంటారా కాదంటారా? ప్రతి ఒక్కరూ కూడా అనుభవీలే కదా. ఒకానొక సమయంలో మనకు మనం ప్రశ్నించుకునే సమయం మన ముందుకు వచ్చేస్తుందండి. మనం ఎలా తయారయ్యాము, మన సభ్య సమాజంలో మన సభ్యతా సంస్కారాలు ఎలా తయారయ్యాయి అనేది ప్రతి ఒక్కరము కూడా ఆలోచించి ఆచరించదగిన విషయాలు మనకు చాలా ఉన్నాయండి. సభ్యత అంటే ఎదుటి వాళ్ళతో నమ్రతగా నడుచుకోవడం అండి, అంటే గౌరవపూర్వకంగా నడుచుకోవటము సభ్యతకి గుర్తు. మంచి మాటలు మాట్లాడడము, రాళ్ళ లాంటి మాటలకు బదులుగా మంచి పదజాలం ఉందనుకోండి, వీళ్ళు సభ్యత కలిగిన వాళ్ళు అని నమస్కారం పెట్టాలి వీళ్ళకి అని చెప్తారు. అంటే చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వయసుతో తేడా లేదండి. వాళ్ళ సభ్యత సంస్కారానికి నమస్కారం అనేది ఆ విశేషతలకి నమస్కారం పెడతారు. మీరు చిన్నవాళ్ళు, మేము పెద్దవాళ్ళు అనే అహంభావాన్ని విడిచిపెట్టి ఎదుటి వాళ్ళలోని సభ్యతకి మనం నమస్కరించాలండి. అలాగే సంస్కారము, దైవీ సంస్కారము, దైవీ నడవడికలు ఉన్నాయి అంటే వీళ్ళ సంస్కారం మంచిదిగా ఉంది, వీళ్ళతో స్నేహం చేయొచ్చు అని మనం కూడా మన పిల్లలకి నేర్పుతామండి. అవునంటారా కాదంటారా? చెడు స్నేహితుల్ని 10 రూపాయలు ఇచ్చి వదిలించుకోవాలి. అంటే వాళ్ళ వైపు ఆలోచనలు మనం వెళ్లకుండా కంట్రోల్ చేసుకోవాలి. మంచి స్నేహితుల్ని మన జీవితకాలం కూడా వాళ్ళ మన స్నేహితులుగా చేసుకొని ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. అందుకే మనం పిల్లలకి కూడా మంచి సాంగత్యంలో ఉండే వాళ్ళని ఎంచుకోవాలండి. అంటే చెడు స్నేహితులు దుర్మార్గుల అంటే వాళ్ళు కూడా వీళ్ళని చూసి మారే విధంగా మన నడవడికలు ఉండాలండి. సాంగత్యం అంటే స్నేహం అనేది మంచి వాళ్ళతో చేయగలగాలి. చెడు సాంగత్యంతో ఇంకా ఇంకా మనము పతనావస్థకి వెళ్ళిపోవడమే కదా. కాకపోతే వాళ్ళను మారాలి అనే శ్రేష్ఠ సంకల్పం అంటే శుభ సంకల్పం మనం పెట్టుకోవాలి.
ఎదుటి వాళ్ళతో మంచిగా నడుచుకోవాలి. ఎదుటి వాళ్ళని చూస్తూ మనం నేర్చుకోగలిగింది మంచిదిగా ఉండాలండి. అంటే మనల్ని చూసి ఎదుటి వాళ్ళు నేర్చుకునే విధంగా ఎదుటి వాళ్ళలోని విశేషతల్ని మనం తీసుకోవాలండి. ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, మనకు వ్యర్థాన్ని ఇచ్చే వాళ్ళతో మనం చాలా దూరంగా ఉండడం మంచిదే కదండి. మన స్థితిని పాడు చేసుకుంటాము. బయట వాళ్ళతో పక్కన పెడితే మన స్థితి పాడైపోయే విధంగా ఏది జరగకూడదు కదండి. ముందుగా మనం పరివర్తన అయితేనే ఎదుటి వాళ్ళని కూడా పరివర్తన చేయగలుగుతాము. అందుకే చెప్తారు, చెడు స్నేహాన్ని 10 రూపాయలు ఇచ్చి వదిలించుకోండి అని. అంటే ఏంటి అర్థము? వాళ్ళ నుండి దూరంగా ఉండండి అని. అలాగే సత్యమైన స్నేహం ఎక్కడుంటే అక్కడ జీవితకాలం వాళ్ళతో కలిసిమెలిసి ఉండు అని చెప్తారు. అయితే ఈ సమయంలో ఎవరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ వాళ్ళ సమస్యల్లో ఉన్నారండి. సత్యమైన సాంగత్యం ఒక భగవంతుడిదే అవుతుంది. ఆయనతో సాంగత్యం అంటే స్నేహం చేశాము అంటే అనేక పరిస్థితుల నుండి మనం దూరంగా ఉండగలుగుతామండి. ఇదే మనకు భగవంతుడు ఇచ్చినటువంటి సభ్యతా సంస్కారము. అంటే మంచి మాటలు మాట్లాడాలి, మంచి ఆలోచనలు చేయాలి, మంచి కర్మలు చేయాలి, మంచి వారితో స్నేహం చేయాలి. ఇది మనకు భగవంతుడు అనేక ధర్మశాస్త్రాల రూపంలో మనకిచ్చిన జ్ఞానం అండి. చెడు వాళ్ళతో వెళ్ళాము అనుకోండి, చెడు మచ్చ మన పైన కూడా పడుతుంది. మనమైతే మచ్చ తొలగించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు చెడు సాంగత్యం చేయడం వల్ల మనకు నష్టమే కానీ లాభం ఉండదు కదా. ఇదే ఈ మాటలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. చెడు సాంగత్యం నుండి దూరంగా ఉండాలి, మంచి సాంగత్యం నుండి కలకాలం మనం ఆ సాంగత్యాన్ని, ఆ స్నేహాన్ని నిలుపుకునే వారిగా మనం ఉండాలండి. నచ్చితే ఒక like and share please friends.